ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఛానల్ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఇక్కడ బోధన్ మనము ఈ మున్సిపల్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో ఇందులో కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ అనేది ఈరోజు ప్రారంభించడం జరిగింది ఈ మీడియేషన్ సెంటర్ ప్రారంభించడం వెనక ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఈ సెంటర్ లో ఒక నలుగురు కమ్యూనిటీ మీడియేటర్స్ ఉంటారండి ఈ కమ్యూనిటీ మీడియేటర్స్ ఏంటంటే మనకి ఏదైనా కుటుంబ తగాదాలు కానివ్వండి భూ తగాదాలు కానివ్వండి ఏమైనా చిన్న చిన్న సమస్యలు మన కుటుంబాల్లో వస్తే ప్రతి సమస్యకి పరిష్కారం పోలీస్ కేసు కాదు కాబట్టి చిన్న చిన్న గొడవలు మనము ఇక్కడే రాజీ చేసుకునే అవకాశం ఉంటుంది ఎవరైనా సర్ది చెప్తే రాజీ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ మీడియేషన్ సెంటర్స్ అనేవి ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది సో ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గుర్తించి వాళ్ళకి ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే రాజీ పడదగ్గ కేసులు ఉన్నా కానీ అసలు ఒక సమస్యకి ఎట్లాంటి పరిష్కారం వస్తుంది ఎలాంటి పరిష్కారం ఉంటుంది అని తెలుసుకోవాలి అని అనుకున్నప్పుడు కూడా ఈ మీడియేషన్ సెంటర్కి రావచ్చు ఇది వారంలో వర్కింగ్ డేస్ అన్ని రోజుల్లో మీడియేటర్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటారండి పొద్దున్న పదిన్నర నుంచి సాయంత్రం ఐదు వరకు మీడియేటర్స్ అవైలబుల్ ఉంటారు మనకి అంటే ఎక్కువ మంది వస్తే వాళ్ళు అవసరమైనప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళ సమస్య విని దానికి ఏమైనా పరిష్కారం చూపెట్టేదానికి అవకాశం ఉంటుంది అంటే చాలా సమస్యలు ఎట్లుంటాయంటే అనవసరంగా అంటే చిన్న చిన్న ఈగోస్కి వెళ్ళి అంటే నువ్వు చెప్తే నేనెందుకు వినాలి ఇట్లాంటి ఒక చిన్న చిన్న సమస్యలతోనే ఒక చిన్న గొడవని పెద్ద సమస్యగా చేసుకోవడం అవుతుంది అట్లాంటివి ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి నచ్చజెప్పి ఒక కుటుంబాన్ని కలిపి ఉంచగలిగే పరిస్థితి కోసం ఈ మీడియేషన్ సెంటర్స్ అనేవి నే అన్ని ప్లేసెస్లో కూడా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది సో మొట్టమొదటిగా మన నిజామాబాద్ జిల్లాలో ఈ బోధనలోనే ఈరోజు ప్రారంభించడం జరిగింది ోధన్ ప్రజలందరినీ కూడా మేము కోరుకునేది ఏంటంటే చిన్న చిన్న తగాదాలని పెద్దవి చేసుకుని కుటుంబం విచ్ఛిన్నం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది కాబట్టి అలా మీరు సమస్క సమస్య పరిష్కరించుకోలేని సమస్యలు ఏమైనా ఉన్నాయి అని అంటే వాటిని తీసుకొని మీడియేషన్ మీడియేషన్ సెంటర్కి వస్తే మా దగ్గర నలుగురు మీడియేటర్స్ ఉన్నారు అందులో ఒక మహిళ కూడా